ఒక్క గొలుసుకు వచ్చేసి 200 నుంచి 250 మధ్యలో గింజలు ఉన్నాయి ఒక గొలుసుకి.
ఒక్కొక్క గోల్స్కి. అంటే
తినడానికి కూడా చాలా అనువైంది, స్వీట్ ఉంటుంది, అన్నం కూడా మంచిగా అవుతుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండల కేంద్రము వెలుబల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు అల్లాడి రాజు గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది లక్ష్మీ సీడ్స్ వారి రీసెర్చ్ వెరైటీకి సంబంధించిన సన్న రకము లాకెట్ అనేటువంటి ఈ సన్న రకాన్ని సాగు చేసిన రైతు అనుభవాలు తెలుసుకోవడానికి అయితే ఈ వరి క్షేత్రానికి రావడం జరిగింది. చాలా మంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆహార పంటల్లో వరిని అత్యధికంగా సాగు చేస్తున్న విస్తీర్ణంలో ఉంది. మరి చాలా మంది రైతులు అయితే దొడ్డు రకాన్ని సాగు చేస్తుంటారు, ఇంకా చాలా మంది రైతులు అయితే సన్న రకాన్ని సాగు చేస్తుంటారు. సన్న రకంలో అనేక రకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ మంచి మేలైన రకము, అదేవిధంగా అత్యధిక దిగుబడి వచ్చే రకంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క లాకెట్ అనేటువంటి రీసెర్చ్ వెరైటీని. మరి ఈ రకాన్ని మొదటిసారి సాగు చేసిన అల్లాడి రాజు దాదాపు ఒక ఎకరాకి మంచి దిగుబడి వచ్చి హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ యొక్క రకం యొక్క పంటకాలం ఎంత, విత్తన మోతాదు ఎంత, దిగుబడి ఎంత వస్తుంది, గింజ నాణ్యత ఏ విధంగా ఉంది, ఇంతకుముందు సాగు చేసినటువంటి రకాలతో పోల్చుకుంటే ఈ యొక్క లాకెట్ అనేటువంటి ఈ లక్ష్మీ సీడ్స్ వారి సన్న రకం ఏ విధంగా ఉంది అనే పూర్తి విషయాలు అయితే రైతు అల్లాడి రాజు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అల్లాడి రాజు గారు, చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే అండి. మేమంటే ఇక మా నాన్న 50 సంవత్సరాలు చేస్తాడు, నేను 30 సంవత్సరాలు అవుతుంది వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. ఎంత భూమి ఉంది సార్ మనకి?
మాకు వచ్చేసి కూడా 6 ఎకరాలు ఉంది, బయట చెరువు కింద ఇంకా 2 ఎకరాలు ఉంటుంది, 8 ఎకరాల భూమి ఉంది.
మొత్తం ఒక 8 ఎకరాల భూమి. ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్?
అంటే ఈ సన్న వడ్లు వేస్తాం, బీపీటీ కానీ KNA 168, last year KNA 168 తీసుకొచ్చినాం. అన్నపూర్ణ, ఇది మన విఎన్ఆర్ కంపెనీ అన్నపూర్ణ పెట్టినాం. ఇప్పుడు యాసింగ్ వచ్చేసి ఒకటి విఎన్ మన ఆర్ఎన్ఆర్లో 3174 నెంబర్ అది పెట్టేసినాం.
అంటే ఓన్లీ వరే పండిస్తారు, ఇతర పంటలు ఎట్లా సంవత్సర కాల వ్యవధిలో మొత్తం 3 సార్లు రెండు పంటలు తీస్తారు?
వరే పండిస్తాం మేము ఓన్లీ. రెండు పంటలు మాకు రెండు పంటలు ఉంటాయి.
రెండు పంటలు వరే పండిస్తారు, ఇంకా వేరే పంటలు ఏం లేదా?
రెండు పంటలు ఉంటాయి, వేరే ఉండవు.
ఇట్లా సన్న రకాలు దొడ్డు రకాలు రెండు కలిపి
లేదు, నేను ఎక్కువ సన్న రకాలు ప్రియారిటీ ఇస్తాను, ఎందుకంటే ఆహారం కోసం మనం పండియాల్సింది కాబట్టి సన్న వాటికి నేను ప్రియారిటీ ఇస్తాను.
ఎక్కువ సన్న రకమే వాడు.
దొడ్డు వాటికి నేను అసలు ఇంపార్టెంట్ చేయను.
మీకున్న 8 ఎకరాలలో మొత్తం సన్నదే పండిస్తారు మీరు.
మొత్తం సన్న చేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ అనేటువంటి రీసెర్చ్ వెరైటీ ఎట్లా తెలుసుకున్నారు ఫస్ట్ దీని గురించి?
అయితే మా మిత్రుడు డీలర్ ఉండే బొల్లం రవికుమార్ అని కొత్త రంగా ఉంటాడు, మా ఫ్రెండ్ అన్నట్టు. అయితే నేను ఇట్లా సన్న రకం కోసం అంటే మన జేసీరామ్ రకం లాంటి సీడ్ కోసం నేను అడుగుతుంటే ఇది బాగుంటుంది లాకెట్ పెట్టరు బాబు అంటే, సరే ఫస్ట్ టైం ఎట్లుంటుంది ఫస్ట్ భయపడ్డా. తర్వాత వచ్చేసి ఒక 2 ఎకరాలు తీసుకొచ్చి 2 ఎకరాలకు లాకెట్ వేసినాం.
ఇప్పుడు ఈ మొన్న ఎప్పుడు వేసుకురు ఇది లాకెట్?
మేము జనవరి 6కు నాటేసినాం.
జనవరి 6 తారీఖు. ఇప్పుడు మనకు వచ్చేసి దాదాపు ఇప్పుడు ఇది ఏప్రిల్ 15 దాకా వచ్చేసింది.
ఏప్రిల్ 15 వచ్చేసింది.
జనవరిలో ఫస్ట్ వీక్లో వేసుకురు అన్నట్టు.
ఫస్ట్ వీక్లో వేసినాం.
ఈ తెచ్చుకున్నప్పుడు ఎట్లా, ఎంత కిలో విత్తనం అని చెప్పారు? ఒక ఎకరాకి 10 కిలోల విత్తనం అని చెప్పారు.
10 కిలోలు, ఎకరాన 10 కిలోలు, 10 కిలోలు.
ఎట్లా ప్యాకెట్ ఎట్లుంటుంది మనకి మార్కెట్లో?
రేటా?
రేట్ ప్యాకెట్ ఎంత మోతాదులో వస్తుంది? 5 కిలోల లేకపోతే 10 కిలో?
10 కిలోలు, 10 కిలోలు సంచి.
ఒకటే ప్యాకెట్ 10 కిలోలు.
ఒకటే ప్యాకెట్ 10 కిలోలు సంచి, 10 కిలోలు.
10 కిలోల సంచి వచ్చింది అన్నట్టు. ఎంత రేటు తెచ్చుకుర్రు?
850 రూపాయల 10 కిలోల సంచికి ఉంది.
850 రూపాయలు పెట్టి 10 కిలోల సంచి తెచ్చుకున్నారు అన్నట్టు. ఓకే, తెచ్చినాక మనం ఎట్లా మీరు ఎట్లా వెతుకురు? అంటే డైరెక్ట్ సీడ్ సోయింగ్ చేసుకురా లేకపోతే నాట్ల పద్ధత?
నాటు పద్ధతే. ఫస్ట్ నాటు పద్ధతే.
నాటు పద్ధతి.
నారు కూడా మనం మండగట్టినాం. ఫస్ట్ మండగట్టి తర్వాత నారు పోసినాం.
ఎట్లా మొలక శాతం ఎట్లా ఉంది మనకి?
పర్లేదు, బాగా వచ్చింది. దాని నేను పక్కన ఉండేదానికంటే ఇది మంచిగా మొలక శాతం మంచిగా వచ్చింది. నారు కూడా ఇలాంటి రోగం రాలేదు, బాగుంది.
నార్మల్గా ఇప్పుడు నారు మనము ఎన్ని రోజుల నారు పెట్టుకుది వేసుకున్న తర్వాత?
20 నుంచి 20 రోజుల మధ్యలో నాటేసుకోవాలి.
20 నుంచి 20 రోజుల నారు.
25 రోజులు.
20 రోజుల నారు మళ్ళీ తీసి మన ప్రధాన మళ్ళీ నాటుకోవాలన్నట్టు.
నాటుకోవాలి.
నారు ఎట్లా ఉంది మనకి 20 రోజుల పైన కొనలు ఎర్రగా మారడం అలాంటివి గమనించిన?
అట్లాంటిది ఏం లేదు, నారు అట్లా ఎర్రగా ఏం కాలేదు. పోయినసారి లాస్ట్ అయితే కొంచెం బాగా వచ్చింది, ఈసారి ఏం పచ్చని గ్రీన్గా ఉంది. దీనికి ఎలాంటి మందు కొట్టకుండా నారు మంచిగా ఉన్నది.
ఆరోగ్యకరమైన నారు పెరిగింది అన్నట్టు.
నారు పెరిగింది.
ఓకే, పెట్టుకున్నప్పుడు ఎన్ని పూసలు పెట్టుకునేది మళ్ళీ ప్రధాన మళ్ళీ నాటుకునేటప్పుడు?
నేను కొంచెం ఒక్కొక్క పోసే పెట్టిన, ఒకటి రెండు పోసలే పెట్టిన, ఎక్కువ పెట్టలేదు.
ఎక్కువ పెట్టలేదు అన్నట్టు. ఒక్కొక్కటి.
ఎందుకంటే 10 కిలోల సంచి కాబట్టి మనం అట్లా పెడితేనే అది మనకు గంట కూడా వస్తుంది అన్నట్టు. ఒక్క పూస పెడితే, ఎక్కువ పూసలు పెట్టడం వల్ల గంట రాదు అన్నట్టు ఇది.
అచ్చా, ఓకే, ఇది రీసెర్చ్ వెరైటీ కాబట్టి మీరు ఒక్కొక్క పూసనే పెట్టుకున్నారు.
ఎక్కువ పూస పెట్టినాం.
ఒక్కొక్క పూస పెడితే ఎన్ని పిలకలు గమనించారు దాదాపుగా?
20 నుంచి 25 మధ్యలో అట్లా వచ్చినాయి.
20 నుంచి 25 పిలకలు గమనించారు. ఓకే, ఇది మనకి ఇచ్చినప్పుడు పంట కాలం ఎన్ని రోజులు అని చెప్పి ఇచ్చారు మనకి?
130 రోజుల పంట అని చెప్పారు. 35 రోజులు.
135 రోజుల పంట కాలం ఇది అని చెప్పారు. ఇప్పుడు ఎన్ని రోజుల పంట మనం ఉన్నది ఇప్పుడు ప్రజెంట్? ఇప్పుడు మనకి ఇది ఇంకెన్ని రోజుల హార్వెస్ట్ కాబోతుంది?
ఇదా ఇంకొక 10 రోజులు హార్వెస్టింగ్ అవుతుంది.
ఇప్పుడు అంటే ప్రజెంట్ ఒక 120 రోజుల పంట అయిపోయింది.
120 రోజుల పంట ఇది.
ఇంకొక 15 రోజులు అయితే ఆల్మోస్ట్ కోసేస్తారు అన్నట్టు.
కోసేస్తాం. కోసేస్తాం.
ఎట్లా ఉంది క్రాప్, ఎట్లా అనిపిస్తుంది చూస్తుంటే?
బాగుంది, క్రాప్ మంచిగా ఉంది. గొలుసు కూడా మనకు ఒక్క గొలుసుకు వచ్చేసి 200 నుంచి 250 మధ్యలో గింజలు ఉన్నాయి.
ఒక్కొక్క గోల్స్కి అంటే 250 నుంచి 300 అంటే ఎన్ని క్వింటాలది కూడా వచ్చే అవకాశం ఉంది?
ఒక గొలుసుకి. నాకైతే నాకు 28 నుంచి 30 క్వింటాల దాకా వస్తేనే నమ్మకం అవుతుంది.
20 నుంచి 30 క్వింటాలు వస్తుంది. ఓకే, మరి ఇప్పుడు ఇంతకుముందు మీరు ఎప్పుడు సన్న రకాలే సాగు చేస్తామని అని చెప్తారు, ప్రియారిటీ సన్న రకాలకి ఇస్తామని చెప్తారు. గతంలో సాగు చేసినట్టు సన్న రకాలతో పోల్చుకుంటే ఈ లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ ఏ విధంగా అనిపిస్తుంది?
ఇది కొంచెం బాగుంది.
ఏమేమి తేడాలు గమనించారు?
ఇది కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది, రోగాలు కూడా తక్కువ ఉన్నాయి. అగ్గి తెగులు కానీ మొగిపురుగు కానీ చాలా తక్కువ ఉంది. ఊసపొడి కూడా చాలా తక్కువ ఉంది. దానికంటే ఇది కొంచెం బెటర్గా ఉంది అన్నట్టు.
బెటర్గా ఉంది ఇతర సన్న రకాలతో పోల్చుకుంటే.
బెటర్ చాలా.
ఇప్పుడు ఎట్లా ఎక్కడ అమ్ముదాం అనే ప్లాన్ మీరు ఇది?
మార్కెట్లో ఇప్పుడు ఇది కొంచెం మనం అంటే జేసీరామ్ రకం కదా, ఫైన్ రైస్ కాబట్టి మనం మార్కెట్లో అమ్మితేనే మనకు ఎక్కువ రేటు కలిసి వస్తుంది.
మార్కెట్లో అమ్ముతున్నాయి. ఎంత ఉంది మార్కెట్ సన్న రకానికి?
నాకు తెలిసి ఇది 3000 నుంచి అట్లా పోతుంది.
3000.
3000 పోతుంది.
నార్మల్గా అయితే కొంచెం అంతంత నార్మల్గా ఉన్నట్టు ఎట్లుంటాయి?
అవైతే ఇప్పుడు 2500 2700 దాకా పోతున్నాయి.
ఇది మంచిగా ఉంది కాబట్టి 3000.
3000 పోతుంది.
అంటే ఏ గ్రేడ్ లెవెల్లో పోయావు?
ఏ గ్రేడ్ కూడా కాదు, జేసీరామ్.
జై శ్రీరామ్ నెంబర్ 1 ఫైన్ క్వాలిటీలో
జేసీరామ్ రకంలో పోతుంది. నెంబర్ ఆఫ్ క్వాలిటీ పోతుంది. ఇప్పుడు ఏ గ్రేడ్ అంటేనో ఇప్పుడు బీపీటీ అవి ఉన్నాయి, వాటిని ఏ గ్రేడ్ అంటాను.
అవునవును
అంటే మార్కెట్లో ఉన్నది ఏ గ్రేడ్ అంటే బీపీటీ వాటి మీద ఉన్నది.
అవునవును,
ఇది అంతకంటే ఎక్కువ సన్నగా ఉంది కదా, ఫైన్ క్వాలిటీ ఉంది.
ఫైన్ క్వాలిటీ ఉంది కాబట్టి మీకు ఈజీగా 3000 క్వింటాల్.
ఇప్పుడు చింట్లు ఉంది కదా, చింట్లు కానీ ఇప్పుడు జేసీరామ్ కానీ ఆ రకంలో పోతాయి అన్నట్టు.
ఓకే, ఇప్పుడు ఇది మరి తినడానికి ఎట్లా ఉంటుంది అనుకో?
బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇది చాలా మంది కూడా సన్నగా ఉంది, మంచిగా ఉంది, రైస్ కూడా బాగుంటుంది.
గింజ ఎట్లా అనిపిస్తుంది సైజు?
ఇది నూక శాతం కూడా తక్కువనే ఉంటుంది.
1% కూడా తక్కువ ఉంటుంది. ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు ఏం చెప్పారంటే మంచిగా ఈ 250 నుంచి 300 గింజలు వచ్చాయని చెప్పారు పిల్లకాయ. నార్మల్గా ఏ రకం చూసుకున్నా సరే మనకు ఒక కంకి ఉందంటే ఈ కంకిలో మనం చూసుకుంటే గింజలు ఈ కింది వరకు మాత్రమే నిండుకొని ఉంటాయి. ఈ పైనకి వచ్చేసరికి మొత్తం తాళ్ళు ఎక్కువ కనిపిస్తుంటది. ఇలా ఎట్లా అలానే?
లేదు, తాళ్ళు లేదు సార్. ఇది చూడండి మీరు ఎంత గింజ ఉండేది, తాళ్ళు లేదు ఇక.
అవును అవును, ఇట్లా ఒత్తి చూస్తే కూడా పై వరకు నిండుకొని ఉంది, పాలు పోసుకొని ఉంది. ఓకే, గింజలలో కూడా మనం ఒత్తి చూస్తే గట్టినే ఉన్నాయి, తాళ్ళు కనిపిస్తున్నాయి. ఆ పొట్టు పత్తి గింజ కూడా మంచిగా ఉంది.
లేదు, తాళేం లేదు, మంచిగానే ఉంది,
మీరు అన్న 250 గింజలలో 250 పాలు పోసుకొని ఉన్నాయి.
పాలు పోసుకుని ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మరి ఇప్పుడు టాజిల్స్ కూడా మనకి ఏంటంటే ఈదురుగాలులు వర్షాలు వస్తుంటాయి. ఆ టైంలో పంట ఏమైనా ఒరిగిపోయి
పడిపోదు, పడిపోదు, పడిపోదు. ఎందుకంటే ఇది బాగా ఎత్తు పెరగదు కాబట్టి పడిపోదు. మనం పిండి కూడా తక్కువనే తీసుకుంటుంది. యూరియా కూడా పెద్దగా మనం వాడాల్సిన అవసరం లేదు, మనం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. పెద్దగా పెరగదు కాబట్టి పడిపోదు.
గాల్లో కూడా ఒరిగే అవకాశం లేదు.
లేదు లేదు.
ఓకే, వేరు వ్యవస్థ ఎట్లా ఉంది దీన్ని మరి?
వేరు వ్యవస్థ కూడా మంచిగా ఉంది, రూట్ ఉంది, చాలా బాగుంది.
పీకి చూసారేమన్నా పంటలు?
నేను చూసినా బాగుంది వేరు వ్యవస్థ. నాటేసినప్పుడే దీనికి ఉన్న వేరు వ్యవస్థ దానికి లేదు, మేము ఇంకో లేదు.
వేరే దాంట్లోకి లేదన్నట్టు. మరి ఇంత మంచి ఉందని చెప్తారు, చుట్టుపక్కల రైతులు ఏమంటారు దీన్ని చూసి ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వర్షాకాలంలో?
చాలా మంది వర్షాకాలం ఇది పెడదామంటున్నారు. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు రేట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు రైతు కూడా లాభం రావాలంటే ఇట్లాంటి రకం పెట్టుకున్నప్పుడు మార్కెట్లో అధిక రేటుకి పోతుంది, మనకు లాభం కూడా ఎక్కువ వస్తుంది. అట్లా
సో మీరైతే కొత్త రైతులకు ఏమన్నా సజెస్ట్ చేయగలుగుతారా ఇది?
పెట్టుకోవచ్చు, చేయాలనే పెట్టుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, మంచి కింట దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇప్పుడు జైశ్రీరామ్ అనేది ఏంటి, మనకు 25 నుంచి ఇట్లా 20 క్వింటలు వస్తుంది.
అవును,
ఇది అంతకంటే ఎక్కువ క్వింటలు వచ్చినప్పుడు ఇది పెట్టుకుంటే మనకు నష్టం లేదు, మనకు రేటు పరంగా పోతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది కదా.
రెండు కాలాలకు అనుకూలంగా చెప్తారా?
రెండు కాలంగా అనుకూలంగా ఇది. ఇప్పుడు నేను యాసింగా పెట్టాను కదా సార్.
అవునవును. ఓకే, ఇప్పుడు తెల్ల కంకులు ఏమైనా గమనించారా మొత్తం మీకు?
లేవు, తెల్ల కంకులు ఏమి లేవు, మీరు చూస్తారు కదా మీకు.
అవునవును, ఎక్కువ కూడా ఏం కనిపిస్తలేవు అసలు.
లేవు, తక్కువ.
ఓకే, మరి ఈ పంట చూసి చుట్టుపక్కల రైతులు కూడా బాగుంది వేద్దామనే ఆలోచనలు ఉందని చెప్తారు కదా.
ఉన్నారు, ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
మీ గ్రామంతో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ వరి సాగు చేసే రైతులు సన్న రకం రైతులకి ఏమని చెప్పగలుగుతారు? వేసుకుంటే ఎట్లుంటుంది వాళ్ళకి ఏమని?
ఈ రకం పెట్టుకుంటే చాలా రైతు మాత్రం ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది పెట్టుకుంటే మాత్రం దిగుబడి ఎక్కువ ఉంటుంది, మనకు బియ్యం పరంగా కూడా రేట్ ఎక్కువ పోతుంది, అధిక రేట్లో పోతుంది.
మొత్తానికైతే వేసుకోవచ్చు అన్నట్టు.
వేసుకోవచ్చు ఇది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి అల్లాడి రాజు గారు సాగు చేస్తున్నటువంటి ఈ యొక్క లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ అనేటువంటి రీసెర్చ్ వెరైటీ యొక్క సాగు అనుభవాలు. దాదాపుగా నేను సాగు చేసినటువంటి ఈ 2 ఎకరాల్లోనే మొట్టమొదటిసారిగా చూద్దామని వేశాను. ఎక్కువగా నేను సన్న రకాలకి ప్రియారిటీ ఇస్తాను. సంవత్సరం పొడవునా నేను సన్న రకాలు సాగు చేస్తుంటాను. కానీ ఇంతకుముందు సాగు చేసిన రకాలతో పోల్చుకున్నట్టయితే మొదటిసారి సాగు చేసినటువంటి మొదటి సాగు అనుభవంలోనే చాలా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు రైతు కూడా. ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైనా సన్న రకాలు సాగు చేయాలనుకుంటే కూడా ఈ యొక్క లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ అనేటువంటి రకాన్ని సాగు చేసుకోవచ్చు అని చెప్తున్నారు రైతు కూడా. ఒక ఎకరానికి 10 కిలోల విత్తనం మోతాదు సరిపోతుంది. దాదాపు ఒక ఎకరాకి 28 నుంచి 30 క్వింటాల దిగుబడి వచ్చేటి సన్న రకంగా చెప్పుకోవచ్చు. 135 రోజుల్లోనే పంట దిగుబడి వచ్చే అవకాశం ఉందని ఈ యొక్క రైతు అనుభవాల ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఎవరైనా సరే ఈ విత్తనాలు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ సంప్రదించవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి ఏ విత్తన కేంద్రంలో అయినా సరే, విత్తన దుకాణాల్లో అయినా సరే లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ కావాలనేటువంటి విత్తనం కొరకు మీరు సంప్రదిస్తే వాళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది.
చూస్తున్న రైతు సోదరులారా, ఇప్పటివరకు అయితే మనం రైతు అల్లాడి రాజుగారి యొక్క అనుభవాలు తెలియజేస్తున్నాం కదా. ఇప్పుడు మరి ఈ విత్తనాన్ని రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఈ ప్రాంత డీలర్ అయినటువంటి రవికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. వీళ్ళు ఈ రైతుతో పాటు ఇంకా ఎంతమంది రైతులకి ఈ యొక్క విత్తనాన్ని పరిచయం చేశారు, ఈ రైతుతో పాటు మిగతా రైతులు ఏ విధంగా వారి యొక్క ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు, మరి రవికుమార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రవికుమార్ గారు, చెప్పండి, ఈ విత్తనాన్ని ఎప్పటి నుంచి తీసుకొస్తారు రైతు స్థాయిలో అందుబాటులోకి?
నమస్తే. ఈ వర్షాకాలం నుంచి స్టార్ట్ చేసినాం, ఖరీఫ్, లాస్ట్ ఖరీఫ్ నుంచి స్టార్ట్ చేసినాం ఇది. ఈ రబీలో ఇక్కడ విలేజ్కి ఒక ఇద్దరు ముగ్గురు రైతులకి ఇంట్రడక్షన్ కింద ఇచ్చేసినాం అండి ఫస్ట్. మొత్తం ఒక 200 ఎకరాలకి ప్రతి విలేజ్, మండలంలో ప్రతి విలేజ్లో ఒక 200 ఎకరాలు ఇచ్చినాం. ఊరికో ఇద్దరు ముగ్గురు రైతులను సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్.
అట్లా మంచి మంచి రైతులకు ఇచ్చిన. ఇట్లా ఈ రైతు అయితే దాదాపు 20 నుంచి 30 క్వింటాలు వస్తుంటారు. మిగతా రైతులు కూడా అదే విధంగా ఉందా ఏమంటారు?
మిగతా ఫీల్డ్లో కూడా అంతే ఉంది. ఇంకా బలమైన భూములలో ఇంకొంచెం కంకి సైజ్ పెద్దగా ఉంది. దాంట్లో 200 నుంచి 250 నుంచి 300 గింజల వరకు ఉన్న ప్యాన్కిల్స్ కూడా ఉన్నాయి. ప్యాన్కిల్ సైజ్ హెవీ ఉన్నది. సూపర్ ఫైన్ వెరైటీ ఇది, మన జై శ్రీరామ్ వెరైటీలో పోతుంది. దీనికి ఇప్పుడు మార్కెట్లో కూడా రేట్ ఎక్కువ ఉంటుంది.
రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇది మరి వాతావరణ పరిస్థితులకి ఈ తెగులు చీడపిల్లలు కూడా తట్టుకొని పెరుగుతుందా అన్ని ప్రాంతాల్లో? ఈ రైతు పొలంలో కాకుండా మిగతా పొలాల్లో ఎట్లా ఉంది?
మిగతా ఫీల్డ్లలో కూడా చాలా కంట్రోల్ ఉంది. ఫెస్ట్ కంట్రోల్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది. దీంట్లో మొగిపురుగు శాతం చాలా తక్కువ. ఇంకా బ్లాస్ట్ అగ్గి తెగులకు సంబంధించిన తెగులకు సంబంధించి కూడా చాలా తక్కువ. ఈ రైతు కూడా ఒక 2 సార్లు స్ప్రే చేసిండు ఇప్పటివరకు దీనికి. ఒకటి మొగిపురుగు కోసం వచ్చిండు, తెల్ల కంకి రాకుండా, ఒకటి అగ్గి తెగులు కానీ ఇతర తెగులు రాకుండా ఒకసారి స్ప్రే చేసి చాలా తక్కువ.
ఎక్కువ స్ప్రేలు కూడా అవసరం లేదన్నట్టు. ఓకే, మిగతా రైతుల అంటే భూముల రకంగా చూసుకుంటే మీరు చెప్పారు కదా, మంచి భూములలో మంచి దిగుబడి వస్తుంది. ఎలాంటి రకం నీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటుంది?
నల్ల భూములలో కొంచెం వాటర్ సోర్స్ అది ల్యాండ్ అధిక మంచి సాయిల్స్ ఉంటాయి కదా, సారవంతమైన భూములు నల్ల భూములలో ఇంకొంచెం పిలకల శాతం ఎక్కువ ఉంది.
అవునవును.
దీంట్లో 20 వరకు వచ్చినాయి, 18 నుంచి 20 దాంట్లో ఇక్కడ వచ్చినాయి. చెరువు కింద నల్ల భూములలో 20 నుంచి 25 దాకా వచ్చిన పిలకలు వచ్చిన ఫీల్డ్స్ కూడా ఉన్నాయి.
అంటే నల్లరేగడి భూములకు కొంచెం బాగుంటుంది అన్నట్టు.
ఇంకా ఎక్కువ వస్తుంది మిక్స్డ్ సాయిల్స్, నల్ల భూములు అట్లాంటి వాటిలో
మీ మొత్తానికైతే అన్ని రకాలకు అనుకూలంగా, అన్ని రకాల నీళ్ళకి అనుకూలంగా వేసుకోవచ్చా?
అన్ని రకాల భూములకు అనుకూలంగా ఉన్న వెరైటీని.
కాబట్టి నల్లరేగడి కొంచెం దిగుబడి ఎక్కువ
పెస్ట్ కంట్రోల్ ఎక్కువ
బాగుంటుంది అన్నట్టు.
బాగుంటుంది.
మరి ఎట్లా ఇప్పుడు ఈ 200 ఎకరాల సాగు చేశారు కదా, ఈ 200 ఎకరాల సాగు చేసే రైతు అనుభవాలు, ఆ చుట్టుపక్కల రైతులు సాగు చేసినటువంటి తీరును చూసి మిగతా రైతులు ఏమంటారు? మీ షాప్ దగ్గరకు వచ్చి ఎట్లా అంటారు?
మిగతా రైతులకు ఇంట్రడక్షన్ చేయడం కోసమే విలేజ్కి ఒక ఈ మండలం మొత్తంలో విలేజ్కి ఒక ఇద్దరు ముగ్గురు ఫార్మర్స్కి ఇచ్చిన అన్నట్టు. అంటే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు చూసినాక వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. మనం చెప్పడం కంటే ఫీల్డ్ చూపించడం ఇట్లాంటి వాటి ద్వారా తొందర పబ్లిసిటీ అవుతుందని చెప్పేసి మంచి దిగుబడి కూడా వస్తుంది.
అవునవును అవును, చూపించు.
రైతు కూడా
కొత్త రైతులు ఏముంది, ఎట్లా అనిపిస్తుంది నెక్స్ట్ టైం?
కొత్త రైతులు మళ్ళీ ఖరీఫ్కి ఇంకొంచెం పెరుగుతుంది, చాలా మంది పెట్టుకోవడానికి అవకాశం ఉంది. తినడానికి కూడా చాలా అనువైంది, స్వీట్ ఉంటుంది, అన్నం కూడా మంచిగా అవుతుంది.
మీరు ఒక డీలర్గా చాలా రకాల రైతు స్థాయిలో పరిచయం చేశారు కదా, మరి అన్ని రకాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ లాకెట్ అనేది ఎట్లా అనిపిస్తుంది?
ఒకప్పుడు మార్కెట్లో జై శ్రీరామ్ అనే వెరైటీ హైయెస్ట్ ఉండేది, దాన్ని కూడా ఇది డామినేషన్ చేస్తుంది. దిగుబడిలో చేసిద్ది, టేస్ట్ విషయంలో చేసిద్ది, రేట్ విషయంలో కూడా మంచి రేట్ వస్తుంది దీనికి. సూపర్ ఫైన్ వెరైటీ ఇది.
మంచి రేటు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి అటు రైతు రాజు గారు అదేవిధంగా రవికుమార్ గారు తన యొక్క అనుభవాలు తెలియజేశారు. ఒక రైతు అనుభవాలు తెలుసుకున్నాం. అదేవిధంగా విత్తనాన్ని రైతు స్థాయిలో రైతు క్షేత్రంలో పరిచయం చేస్తున్నటువంటి డీలర్ రవికుమార్ గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఇంతకుముందు అనేక రకాలు పరిచయం చేస్తున్నప్పటికీ ఈ యొక్క లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ ఖచ్చితంగా మిగతా రకాలను డామినేట్ చేస్తుంది. రైతు స్థాయిలో రైతుకు పెట్టుబడులు కూడా తక్కువ చేసి మంచి దిగుబడులు తీసుకొచ్చినటువంటి రకంగా చెప్పుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సరే ఇప్పుడు రాబోతున్నటువంటి వానాకాలం పంట కింద ఈ సన్న రకాన్ని ఎవరైనా సాగు చేయాలనుకుంటే లక్ష్మీ సీడ్స్ వారి లాకెట్ అనేది మంచి నెంబర్ 1 ఫైన్ క్వాలిటీ రైస్గా చెప్పుకోవచ్చు. రైతుకు కూడా మంచి దిగుబడి వచ్చిన రకంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విత్తనం కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు, లేదా మీ దగ్గర ఉన్న విత్తన కేంద్రాల్లో కూడా దీన్ని సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.